హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు సంవత్సరం పాటు నిలవ ఉండే ఆంధ్రా ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను పక్కా కొలతలతో. ఈ కొలతలతో ఎవరైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అయితే మనం ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఒక పెద్ద సైజు మామిడికాయల్ని ఒక 15 అయితే తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కుని మనం అక్కడే ముక్కలు కొట్టించుకురావాలి. మనకి ఇంటి దగ్గర అయితే ఆ టెంక తెగదండి, అమ్మే చోటే కొట్టించేసుకుంటే మనకి సైజ్ చూసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కొట్టించుకుని వీటిని శుభ్రంగా ఒక పొడి క్లాత్ మీద వేసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. వీటిలో జీడి టెంక ఉంటుందండి, అది చూసుకుని మనం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. జీడి ఉంటే తీసేయాలి, అది ఉంటే పచ్చడి పాడైపోతుంది మనకి. కొంచెం జీడి వాసనలాగా వచ్చేస్తుందండి పచ్చడి. అదేం లేకుండా మనం శుభ్రంగా ఈ విధంగా క్లీన్ చేసుకుని ఒక్కొక్క ముక్కకిను పైన పొర ఉంటుంది, ఆ పొర అంతా తీసి పక్కన పడేయాలి. ఇదే విధంగా అన్ని ముక్కల్ని కూడా మనం క్లీన్ చేసేసుకుని చూసారా, ఇగో ఈ విధంగా అయితే పొర వస్తుందండి. ఈ విధంగా కనుక మీరు పచ్చడి చేసుకున్నారంటే సంవత్సరం పాటు ఉంటుందండి పక్కా కొలతలతో. దీనికోసం నేనైతే ఆశీర్వాద్ సాల్ట్ తీసుకున్నాను, రాళ్ళ ఉప్పు అయినా తీసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ సాల్ట్ని తీసుకుని ఒక డబ్బా సోల పావు డబ్బా తీసుకుని 2 సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకుని ఒక ప్లేట్లో వేసి కలుపుకుంటే మనకి వీలుగా ఉంటుంది. 2 డబ్బాల సాల్టు, మీరు రాళ్ళ ఉప్పు తీసుకున్నా సరే మామూలు సాల్ట్ తీసుకున్నా సరే 2 డబ్బాలు తీసుకుని దీనికి 3 మ్యాంగోస్ వాళ్ళది మనకి కారం కూడా దొరుకుతుందండి, రాయి పౌడర్ అని చెప్పి. ఇది 3 డబ్బాలు వేసుకోండి. ఆవపిండి 3 డబ్బాలు అంటే 2 సాల్ట్ వేసుకుంటే 3 ఆవపిండి. ఇదివరకైతే ఆవాల్ని ఎండలో పెట్టి పిండి పట్టించేవాళ్ళమండి, ఇప్పుడైతే మనకి 3 మ్యాంగోస్ వాళ్ళది బాగానే ఉంటుంది, ఇది వేసేసుకోవచ్చు.
3 డబ్బాలు ఆవపిండి వేసుకున్నాక కారం అండి, ఇది కూడా 3 మ్యాంగోస్ వాళ్ళదే తీసుకున్నాను నేను. ఇది కారం తీసుకుని కారము 2 డబ్బాలు 3 మ్యాంగోస్ వాళ్ళ కారం వేసుకుని రెండేమో గుంటూరు కారం వేసాను నేనైతే కొంచెం కారం కోసం. అది కారం తినలేని వాళ్ళైతే మామూలుగా ఇదే వేసేసుకోండి 3 మ్యాంగోస్ది. నేను 3 మ్యాంగోస్ కారం 2 డబ్బాలు, గుంటూరు కారం 2 డబ్బాలు అయితే వేశాను. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని అన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. అడుగు పైన బాగా అంతా కలిసేట్టుగా కలుపుకుని ఒక చిన్న గ్లాసు మెంతులు, అంటే 50 గ్రామ్స్ సరిపోతాయి మెంతులు మనకి. ఇదంతా బాగా కలిసేట్టుగా కలుపుకుని ఒక 50 గ్రామ్స్ మెంతులు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. జస్ట్ కొంచెం ఎండకు పెడితే సరిపోతుందండి, వేయించే పని లేదు. మనం మాగాయ పచ్చడికి అయితే వేయించుకుంటాం కానీ ఆవకాయ పచ్చడికి వేయించుకోక్కర్లేదు. ఒకసారి కొంచెం ఎండకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు నిలవ ఉండే పచ్చళ్ళకి అన్నీ ఫ్రెష్గా ఉండాలండి మనకి. ఏ మాత్రం తేడా ఉన్నా కూడా మనకి పచ్చళ్ళు సంవత్సరం పాటు ఉండవు, పాడైపోతాయి. ఈ విధంగా అంతా కలిసేట్టుగా కలుపుకున్నాక మనం తీసి పెట్టి శుభ్రం చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకుంటూ కొంచెం కొంచెం ఇలా కలుపుకుని ఒక జాడీ అయితే తీసుకుందాము. ఈ జాడీ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని తడి లేకుండా తుడుచుకుని కొంచెం అడుగున నూనె అయితే వేసుకోవాలి. కొంచెం ఏఎస్ బ్రాండ్ వాళ్ళది నువ్వుల నూనె అయితే బాగుంటుందండి పచ్చడికి ఎప్పుడు కూడాను. ఇదయం కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఏఎస్ బ్రాండ్ వాడాను. అడుగును కొంచెం ఆయిల్ వేసుకుని ఈ కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి ముక్కలు కలుపుకోవడానికి కూడాను. కొంచెం ముక్కలు వేసుకుని కొంచెం ఆయిల్ పోసుకుంటూ ఉండాలి. ఇదే ప్రాసెస్లో కొంచెం ముక్కలు కొంచెం ఆయిల్ మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా ఇదే ప్రాసెస్లో వేసుకుంటూ ఉండాలి.
మనం ఏ కూరలు తిన్నా పప్పు తిన్నా కూడా ఈ ఆవకాయకి ఏది సాటి రాదండి. దీని రుచి దీనిదేను, అంత బాగుంటుంది ఆవకాయ పచ్చడి. అందుకే ఈ సీజన్లో మనం ఎవరింట్లో చూసినా ఈ పచ్చడి పెట్టుకుంటూనే ఉంటాము. గట్టి కాయలు తీసుకోవాలండి. మామిడికాయ ఎప్పుడు మెత్తగా లేకుండా కాయ గట్టిగా ఉంటే మనకి ముక్క మెత్తబడదు, బాగుంటుంది. మధ్య మధ్యలో కలిపి పెట్టుకున్న పిండి కూడా వేసుకుంటూ ఉంటే మొత్తం కలుస్తుంది. తడి మటుకు తగలకుండా చూసుకోండి పచ్చడికి ఎప్పుడు కూడాను. దీనికి నాకు 2 లీటర్లు అయితే నూనె పట్టిందండి, నువ్వుల నూనె. మొత్తం ఈ పిండినంతా కూడా ఇలా పోసేసుకుని పైన ఉన్న ఆయిల్నంతా కూడా పోసేసుకుని ఈ జాడీకి పైన మూత అయితే పెట్టేసుకుని మనం ఒక క్లాత్ తీసుకుని గట్టిగా కట్టేసేయాలండి. దీన్ని మూత పెట్టుకుని ఒక క్లాత్ కట్టి ముడి పెట్టేసుకుని తడి తగలని చోట ఒక మూలగా పెట్టేస్తే ఈ విధంగా ముడైతే వేసుకుని పక్కన పెట్టేద్దాం. ఒక 3 రోజుల తర్వాత దీన్ని చూస్తే బాగా తీసి దీన్ని కలుపుకోవాలండి. 3 డేస్ తర్వాత, అప్పటి వరకు కదల్చకూడదు దీన్ని.
చూసారా, మనకి చక్కగా కిందకి దిగిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. చక్కగా పచ్చడి అయితే ఊరిందండి బాగాను. దీన్ని బాగా అడుగు పైన కలిసేట్టుగా ఒక గరిటె తీసుకుని కలుపుకోవాలి. తడి లేకుండా చూసుకుని గరిటెను తుడుచుకుని బాగా అడుగు పైన కలుపుకుంటే మనకి పచ్చడి అయితే తయారైపోతుందండి. ఇది పక్కా కొలతలతో ఆంధ్ర ఆవకాయ 2:3 3:4 కొలతలతో ఎవరైనా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ కొలతల్ని. ఇది బాగా కలుపుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వింగ్ బౌల్లోకి కొంచెం కొంచెం తీసుకుంటూ వాడుకుంటూ ఉంటే పచ్చడి ఎన్నాళ్ళైనా పాడవదు మనకి. దీనికి మళ్ళీ ఒక గట్టిగా క్లాత్ మూత పెట్టేసుకుని ఒక క్లాత్ ముడి పెట్టేసుకుని ఉంచుకోవాలి అలా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకు ఆంధ్రా ఆవకాయ అయితే తయారైపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.